ప్రపంచంలోనే అత్యధికంగా సాగుభూమి ఉన్న దేశం భారత్. అందులోనూ అధిక శాతం సారవంతమైంది, సహజసిద్ధమైంది. ఈ సానుకూలత వల్లే దేశం అన్నపూర్ణగా ఖ్యాతి గడించింది. నేలల రకాలు, విస్తరణ తీరు, వాటి రసాయనిక స్వభావం, పండే పంటలు, రాష్ట్రాల వారీగా ఉన్న పరిస్థితుల గురించి తెలుసుకుందాం. వ్యవసాయానికి, ఆహార భద్రతకు పెనుముప్పుగా మారుతున్న నేల కోతలకు ప్రధాన కారణాలు, నివారణ మార్గాలతో పాటు దేశవ్యాప్తంగా నేలల పరిశోధనా కేంద్రాలున్న ప్రాంతాలు, మృత్తికల సంరక్షణకు జరుగుతున్న ప్రయత్నాలు గురించి తెలుసుకుందాం. మృత్తికలు. భూపరితలంపై కర్బన, అకర్బన పదార్థాలతో కూడిన పలుచని పొరనే మృత్తిక అంటారు. ఇది ప్రకృతి ప్రసాదించిన జీవ పునర్వినియోగ వనరు. పంటలు పండించడం అనేది నేలసారం, స్వరూపంపై ఆధారపడి ఉంటుంది. మృత్తిక ఏర్పడటానికి సుమారు రెండు వందలు నుంచి ఒక వెయ్యి ఏళ్లు పడుతుంది. కాని అదే నేల క్షీణించడానికి కేవలం కొన్ని రోజులు చాలు. మృత్తిక ఉద్భవం, స్వభావాన్ని నిర్ణయించేవి శీతోష్ణ స్థితి, సహజ వృక్ష సంపద, నైసర్గిక స్వరూపం, కాలం మొదలైనవి. మృత్తికల అధ్యయన శాస్త్రాన్ని పెడాలజీ లేదా లిథాలజీ అంటారు. ప్రపంచ మృత్తికల దినోత్సవాన్ని డిసెంబరు ఐదున నిర్వహిస్తారు. కేంద్ర ప్రభుత్వం మృత్తికా పరిరక్షణ కోసం మృత్తికా ఆరోగ్యపత్రం పథకం ప్రవేశపెట్టింది. మృత్తికా సంరక్షణ నినాదం స్వాస్థ్యధర, ఖేత్ హరా, ఆరోగ్యకరమైన భూమి, పచ్చని పొలాలు. ప్రస్తుతం దేశంలో ఒక అంచనా ప్రకారం సుమారు నూట డెబ్బై ఐదు మిలియన్ హెక్టార్ల భూమి క్రమక్షయానికి గురవుతోంది. ఏటా సుమారు పదహారు పాయింట్ నాలుగు టన్నుల మృత్తికా నష్టం జరుగుతోంది. ప్రపంచం ముందున్న అతిపెద్ద సవాళ్లలో మృత్తికా సంరక్షణ ఒకటి. భారత వ్యవసాయ పరిశోధనా సంస్థ దేశంలో ఉన్న నేలలను వివిధ అంశాల ప్రాతిపదికన ఎనిమిది రకాలుగా వర్గీకరించింది. ఒకటి. ఒండ్రుమట్టి నేలలు. వీటినే అల్లోవియల్ నేలలు అంటారు. ఇవి దేశ భౌగోళిక విస్తీర్ణంలో నలభై మూడు పాయింట్ మూడు ఆరు శాతం ఆక్రమించాయి. దేశ విస్తీర్ణంలో నూట నలభై మూడు మిలియన్ హెక్టార్లలో ఈ రకమైన మృత్తికలే ఉన్నాయి. ఇవి నదుల ద్వారా జరిగే క్రమక్షయం, రవాణా, నిక్షేపణం వల్ల ఏర్పడతాయి. వీటిలో బంకమన్ను, ఇసుక రేణువులు ఉంటాయి. ఈ నేలలు గంగా, బ్రహ్మపుత్ర నదీ పరీవాహక ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తాయి. ఈ నేలలను భాబర్, టెరాయి, భంగర్, ఖాదర్, కాంకర్, ఉషర్లుగా విభజించారు. వీటిలో ఎక్కువగా వరి, గోధుమ, చెరకు, జనపనార, పత్తి పండిస్తారు. రెండు. నల్లరేగడి నేలలు. వీటినే బ్లాక్ సాయిల్ నేలలు అంటారు. అగ్నిపర్వత శిలాద్రవం, లావా, ప్రవాహం, మాతృశిలలు శైథిల్యం వల్ల ఏర్పడతాయి. ఇవి దేశంలో నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది మిలియన్ హెక్టార్ల పదిహేను పాయింట్ సున్నా తొమ్మిది శాతం మేర విస్తరించి ఉన్నాయి. నల్లరేగడి నేలలకు నీటిని నిల్వ చేసుకునే శక్తి ఎక్కువ. ఇవి పత్తి పంటకు అనుకూలం. అందుకే వీటిని బ్లాక్ కాటన్ నేలలు అంటారు. నల్లరేగడి నేలలు వర్షాకాలంలో జిగటగా ఉంటాయి. వేసవిలో ఎండిపోయి పెద్ద పెద్ద పగుళ్లు ఏర్పడతాయి. భూ ఉపరితలంపైన ఉండే మట్టి రాలి ఆ పగుళ్లలో చేరుతుంది. ఆ విధంగా స్వయం మట్టి మార్పిడి చేసుకుంటుంది. అందుకే వీటిని స్వతహసిద్ధ వ్యవసాయ సాగునేలలు అంటారు.
ఇవి పత్తి, పొగాకు, వరి, గోధుమ, మిరప, నూనె గింజలు, చెరకు, నిమ్మ పంటలకు అనుకూలం. మూడు. ఎర్రనేలలు. వీటినే రెడ్ సాయిల్ అంటారు. ఇవి పురాతన స్ఫటికాకార రూపాంతర శిలలు శిథిలమవడం వల్ల ఏర్పడతాయి. ఇనుము ఎక్కువ శాతం, మెగ్నీషియం లాంటి లోహాలు కలిసి ఉండటంతో ఎర్రగా ఏర్పడతాయి. తేమ ఎక్కువ ఉన్న చోట ఇవి పసుపు రంగులో కనిపిస్తాయి. దేశంలో అరవై ఒక్క మిలియన్ హెక్టార్లలో సుమారు పద్దెనిమిది పాయింట్ తొమ్మిది ఒకటి శాతం విస్తరించి ఉన్నాయి. ఎక్కువగా ద్వీపకల్ప పీఠభూమిలో మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిశా, ఝార్ఖండ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో ఉన్నాయి. తెలంగాణలో వీటిని చెలక దుబ్బ నేలలు అని పిలుస్తారు. వీటిలో పొటాషియం, సిలికా, అల్యూమినియం ఎక్కువగా, నత్రజని, ఫాస్ఫరస్, సేంద్రియ పదార్థాలు తక్కువగా ఉంటాయి. వరి, పత్తి, పప్పుధాన్యాలు, చిరుధాన్యాలు, వేరుశెనగ, కూరగాయలకు ఈ నేలలు అనుకూలం. నాలుగు. లాటరైట్ నేలలు. ఇవి అధిక ఉష్ణోగ్రత, వర్షపాతం ఉండే ప్రాంతాల్లో ఏర్పడతాయి. ఈ నేలలు దేశంలో పన్నెండు పాయింట్ రెండు మిలియన్ హెక్టార్లలో అంటే సుమారు మూడు పాయింట్ ఏడు శాతం విస్తీర్ణంలో ఉన్నాయి. తక్కువ సారవంతమైనవి. వీటిలో ఇనుము, పొటాషియం ఎక్కువ, నత్రజని, కాల్షియం, ఫాస్ఫేట్, సేంద్రియ పదార్థాలు తక్కువ. ఈ నేలలు కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఒడిశా, మేఘాలయ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్నాయి. తెలంగాణలోని జహీరాబాద్, నారాయణఖేడ్లలో, ఏపీలోని చిత్తూరు, సత్యవేడు, నెల్లూరు, కావలి, సూళ్లూరుపేట దగ్గర ఎక్కువగా ఉన్నాయి. కాఫీ, తేయాకు, జీడిమామిడి, రబ్బరు, సుగంధ ద్రవ్యాల పంటలకు ఈ నేలలు అనుకూలం. ఐదు. ఎడారి నేలలు. వీటినే ఆరిడ్ సాయిల్ అంటారు. ఇవి శుష్క, అర్ధ శుష్క శీతోష్ణస్థితి ఉండే ఎడారి ప్రాంతాల్లో శిలల యాంత్రిక శైథిల్యం వల్ల ఏర్పడతాయి. వీటిలో ఇసుక రేణువులు, ఫాస్ఫరస్ ఎక్కువ, నత్రజని, సేంద్రియ పదార్థాలు తక్కువ. గాలి వీచే విధానానికి అనువుగా ఏర్పడతాయి. దేశంలో పద్నాలుగు పాయింట్ ఆరు మిలియన్ హెక్టార్లలో సుమారు నాలుగు పాయింట్ నాలుగు రెండు శాతం విస్తరించి ఉన్నాయి. ఎక్కువగా రాజస్థాన్, గుజరాత్, హర్యానా రాష్ట్రాల్లో ఉన్నాయి. ఈ నేలలు సజ్జ, జొన్న, చిరుధాన్యాలు, పప్పుధాన్యాల సాగుకు అనుకూలం. ఆరు. ఆమ్ల, క్షార నేలలు. వీటినే లవణీయత క్షార నేలలు అంటారు. ఈ నేలల్లో సోడియం, కాల్షియం, మెగ్నీషియం లవణాలు ఎక్కువగా ఉంటాయి. శుష్క వాతావరణంలో భూమిలో నీరు నిలిచి లవణాలు బయటకు పోలేని పరిస్థితుల్లో ఏర్పడతాయి. రాజస్థాన్, గుజరాత్ ఎక్కువగా ఉంటాయి. గంగా మైదాన వాయవ్య ప్రాంతంలో వీటిని రేకల్లార్ ఊసర నేలలు అంటారు. దేశ భూభాగంలో సుమారు ఒకటి పాయింట్ రెండు శాతం విస్తరించి ఉన్నాయి. ఏడు. అటవీ నేలలు. ఇవి దేశంలో ఎక్కువగా కొండ ప్రాంతాల్లో విస్తరించి ఉండటం వల్ల వీటిని పర్వత నేలలు అంటారు. లద్దాఖ్, జమ్మూ కశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నాయి. ఈ నేలలు దేశంలో ఇరవై నాలుగు మిలియన్ హెక్టార్లలో సుమారు ఏడు పాయింట్ రెండు శాతం విస్తరించి ఉన్నాయి. ఇవి పండ్ల తోటలు, సుగంధ ద్రవ్యాల పంటలకు అనుకూలం. ఎనిమిది. పీట్ జీవ సంబంధ నేలలు.
వీటినే సేంద్రియ నేలలు అంటారు. వీటిలో తేమ, బురద ఎక్కువ. వ్యవసాయానికి అంత అనుకూలం కాదు. మధ్యప్రదేశ్, కేరళ, ఒడిశా, పశ్చిమ బెంగాల్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో అక్కడక్కడా విస్తరించి ఉన్నాయి.